డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గం mallam గ్రామంలో జరిగినటువంటి ఒక సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయితే రేపుతుంది. ఆ ఊర్లో దళితులను బహిష్కరించారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. అసలు ఆ ఊర్లో ఏం జరిగింది?
ఒక అతి సామాన్యుడు ఐదేళ్లుగా ప్లాస్టింగ్ చేయని ఇల్లింట్లో ఏదో సమకూర్చుకుని ఎలక్ట్రికల్ వైరింగ్ చేయించుకోవడానికి అతని ఇంటి పక్కన ఉన్న ఆయనకి ఎలక్ట్రికల్కి పంచి పనిచ్చారు. ఆ ఎలక్ట్రికల్ పనిచేసే నేపథ్యంలో అతను ఒక హెల్పర్ని తెచ్చుకున్నాడు. ఏం జరిగిందో తెలియదు, ఎవరు ఏమన్నారో తెలియదు. దాన్ని మీటర్ ఆన్ చేశారు. అతను ఎలక్ట్రిక్ షాక్ గురై అతను చనిపోయాడు. అతను జనసేన సభ్యత్వం ఉన్నటువంటి జనసేన కార్యకర్త, అతను చనిపోయిన వ్యక్తి. ఈవేళ మిత్రుడు జానకిరావు గారు చెప్తున్నారు, ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు కానీ అక్కడ ఎటువంటి ప్రస్తావన కానీ ఈ విషయం కానీ జరగలేదు. నిజంగా ఎవరైనా సరే కుల బహిష్కరణ అటువంటి విషయాలు చేస్తే మేము సహిస్తామా? వెంటనే నాకు తెలిసిన వెంటనే సీఐ గారికి చెప్పాను, ఎవరైనా నోరెత్తితే కేసు కట్టమని చెప్పాను. ఎవరైనా ఉపేక్షించే పద్ధతి లేదని చెప్పాను. జన సైనికుడు నాకు కేసు కట్టమని చెప్పాం. రెండు గంటల్లో నాకు తెలిసిన రెండు గంటల్లో వివాదాన్ని పరిష్కరించాం. అది అలాగా ఉండగా దీంట్లో అసలు పవన్ కళ్యాణ్ గారిని ఆయన పేరు ఉచ్చరించడానికి అసలు ఎంత ఎంతవరకు భావ్యం ఇది?
ఏదైతే mallam గ్రామంలో జరిగినటువంటి ఘటన జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మొట్టమొదటిగా ఖండిస్తా ఉన్నాం. మొట్టమొదటి నుంచి ప్రస్తుత పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మొట్టమొదటి నుంచి ఒకే మాట, ఒకే బాట, అన్ని కులాలని గౌరవించాలి, అన్ని మతాలని గౌరవించాలి, ఎక్కడా వివక్ష చూపరాదు అనేటువంటిదే పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం.
ఇదే విషయంపై జనసేనలో ఉన్న కాకినాడకు సంబంధించిన దళిత నాయకులు ఏమనుకుంటున్నారో చూద్దాం. చెప్పండి, అసలు mallamలో ఏం జరిగిందండి?
mallam గ్రామంలో జరిగిన సంఘటన దురదృష్టకర సంఘటన. ఆ రోజు కరెంటు పనికి వెళ్ళి దురదృష్టవశాత్తు కరెంట్ షాక్ వల్ల చనిపోవడం జరిగింది. అది ప్రమాదమే, మేము కాదన్నా లేదు. ఆ ప్రమాదపూర్వకంగా చనిపోవడం జరిగింది. దానికి ఏదైనా ఒక వింటి ఒక ఏదైతే ఒక ఫ్యాక్టరీలో కానీ ఒక సంస్థలో కానీ ఎక్కడైనా పని చేసేటప్పుడు అక్కడ ప్రమాదం జరిగితే ఆ సంస్థలో లేకపోతే అక్కడ చేసే దాన్ని ఆ సంబంధితులు కొంచెం బాధ్యత తీసుకుంటాయి. అది ఒక గృహం, నిరుపేద కుటుంబం కాబట్టి వాళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పడం కాబట్టి వాళ్ళకున్న స్తోమతం ప్రకారం కొంత దానికి వాళ్ళు బాధ్యత తీసుకోవడం జరిగింది. వీళ్ళు కూడా ఎగ్గిరి అవ్వడం జరిగింది. అయితే ఈ నిన్నటి నుంచి ఈ సోషల్ మీడియా ద్వారా ఈ ప్రచారాన్ని మేము కూడా చూసాము. ఇది ఏదైతే ప్రచారం జరుగుతుందో ఆ ప్రచారం కానీ నిజమైతే మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజమైతే కాదు, నిజమే ఉంటుంది. ఎందుకంటే అది సోషల్ మీడియా ద్వారా మేము కూడా చూడడం జరిగింది కాబట్టి ఈ రోజుల్లో కూడా ఇంకా అగ్రవర్ణాలు వెలి అనే మాట రావడానికి చాలా పొరపాటు. ఈ ఏదైతే కలెక్టర్ గారి దృష్టిలో కూడా ఈ విషయం ఉంది.
నిజంగా అక్కడ ఎలి అనే మాట ఎవరన్నా కానీ దాన్ని ప్రోత్సహిస్తే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి జనసేన పార్టీ తరఫున మా వంతు కృషి మేము కూడా చేస్తాం. ఖచ్చితంగా ఇటువంటి పునరావృతం కాకుండా ఈ కలెక్టర్ గారు కానివ్వండి, ఎస్పీ గారు కూడా చర్యలు తీసుకోవాలని మేము కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది.
అయితే జనసేనలో మీరు దళిత నాయకులుగా ఉన్నారు, కానీ ఇప్పుడు గిరిజనులకు కానీ లేకపోతే దళితులకు కానీ ఆయన పవన్ కళ్యాణ్ గారు అన్ని చేస్తానంటున్నారు. కానీ ఈ సంఘటన జరిగి దాదాపు మూడు రోజులు జరుగుతుంది. సాంఘిక బహిష్కరణ, ఒక కులాన్ని బహిష్కరించారు, చర్యలు తూతు మంత్రంగానే తీసుకున్నారని అంటుంటే మీడియాపై కూడా విరుచుకుపడుతున్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఇది సంఘటన అయితే చనిపోవడం అయితే పదహారో తారీఖున జరిగింది. ఏదైతే గుడ్ ఫ్రైడే నాడు దహనం చేయడం జరిగింది. ఆరు శుక్రవారం సాయంత్రం వరకు కూడా ఈ విషయంలో అక్కడ కుటుంబానికి, బాధిత కుటుంబానికి, ఆ కుటుంబానికి మధ్యన ఊరి పెద్దలు కూర్చుని ఈ సమస్యను రాజీ చేయడం జరిగింది. మీరన్నట్టుగా ఈ ఏదైతే సాంఘిక బహిష్కరణ అనేది ఆదివారం నాడు అంటే నిన్న ఉదయం నుంచి ఇది బయటకు రావడం జరుగుతుంది. మీరు రెండు రోజులు అన్నాం కాదు, నిన్న జరిగింది. వెంటనే మరి పవన్ కళ్యాణ్ గారు హుటాహుటిని దీని మీద ఏటని చెప్పబట్టే ఈవేళ మర్రెడ్డి శ్రీనివాస్ గారు కూడా ఇది పూర్తిగా తెలియదు. ఆయన పెళ్లి విషయంలో, అలా కుమారుడి పెళ్లి విషయంలో కొంచెం బిజీగా ఉండడం నిన్న తెలియదు. కలెక్టర్ గారితో ఎస్పీ గారితో మాట్లాడడం, మరి వెంటనే శాంతి కమిటీ వేయడం జరిగింది. ప్రజెంట్ సిచ్యువేషన్ ఇప్పుడు అయితే మాత్రం అక్కడ నార్మల్ పరిస్థితులకు వచ్చాయని తెలిసింది. మేము కూడా వెళ్ళి ఇప్పుడు పరిశీలించి ఇంకా ఏదైనా కానీ అటువంటి జరిగితే మాత్రం ఇక నుంచి జరగబోయే అన్నిటికి కూడా జనసేన పార్టీ తరఫున మేము పూర్తిగా ఖండిస్తూ అటువంటి జరగకుండా తీసుకునే బాధ్యతని పోలీసు యంత్రాంగాన్ని, రెవెన్యూ యంత్రాంగాన్ని తీసుకోవాల్సిందిగా కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది.
సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున జరుగుతుంది ఏంటంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు దళితుల్లో ఎవరైనా పుట్టాలా అనుకుంటారా అని అన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉంది, వీళ్ళకి చిత్తశుద్ధి లేదు, కావాలనే దళితులపై ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతున్నాయి అంటున్నారు. మీరు ఏ విధంగా చూస్తారు ఒక దళిత నాయకుడిగా?
అంటే ఒక మీడియా అనేది ఏమవుతుందంటే నేను మాట్లాడిన దాన్ని పూర్తిగా చూపిస్తే నా మాట భావం, నా దాని అర్థం వస్తుంది. నేను మాట్లాడిన దాంట్లో ఏదన్నా చిన్న బిట్టు కట్ చేసి దాన్నే ప్రమోట్ చేస్తే ఏమవుతుందంటే దళితులుగా ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అన్న ఒక్క బిట్టునే మన సోషల్ మీడియా కట్ చేసి చూపించడం జరుగుతుంది. దాని ముందు దాని వెనకతలే జరిగింది కూడా ఒకసారి చూస్తే అప్పుడు అది ఎందుకు వచ్చింది, ఆ మాట ఎందుకు అన్నారు అన్న విషయం మొత్తం పూర్తి అర్థమవుతుంది. ఒకసారి ఎవరైతే ఈ విషయాన్ని అంటున్నారో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన వీడియో క్లిప్పింగ్ మొత్తం తెచ్చుకుని చూస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దానికి నూటికి నూరు శాతం నిజం. ఇలాగే మీరు ఇంకొక మాట అంటున్నారు, చింతమనేని ప్రభాకర్ రావు గారు కూడా మీకెందుకురా రాజకీయాలు అన్న ఒక చిన్న మాటను కట్ చేసి దాన్ని పెట్టారు, మీ దళితులకి ఎందుకు రాజకీయాన్ని. దాన్ని కూడా మీరు పూర్తిగా ఒకసారి ఆయన మాట్లాడింది చూస్తే ఎందుకు అన్నాడు ఆ మాట అనేది అర్థమవుద్ది. ఎందుకన్నాడు, ఒరే రాజకీయాలు అనేవి ఈ చాలా విపరీతమైన ధోరణులు పోతున్నాయి, డబ్బుతోటి బలంతో జరుగుతుంది, మీలాంటి వాళ్ళు సన్నిధులు అయిపోకూడదు, మీరు రాజకీయాలు చేయకండి రా బాబు, మీరేదో కష్టపడండి, మీరేదో చేయండి తప్పించి అంటే బడా బడా రాజకీయాల్లో మీరు దూరకండి, దూరి మీరు నలిగిపోయి మొన్నటి వరకు మీరు చూసి ఉంటారు గత ప్రభుత్వం సోషల్ మీడియాలో చిన్న మాట్లాడితే ఎక్కడో నా నరసింహ గారిని తీసుకొచ్చి తీసుకెళ్లి లోపల వేసేసిన రోజులు, ఎవరిని కూడా స్వేచ్ఛగా మాట్లాడలేమన్న రోజులు. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మీరు నలిగిపోతున్నారు దళితులు, వెనకాతలు మీ వెనకాల ఆర్థిక మూలాలు ఉండవు, ఒకవేళ కేసు పెడితే మిమ్మల్ని విడిపించే నాయకుడు ఉండడు, మీరు కంగారు పడి ముందుకు వెళ్ళొద్దని చెప్పడాన్ని ఒక భావాన్ని వీళ్ళు విడదీసి ఇలా మాట్లాడడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏ నాయకుడు కూడా అలా మాట్లాడరు. నేను ఇన్ కేసు అవతల పార్టీని కూడా నేనే ఇలా చెప్తున్నాను, ఆయన కూడా ఎవరన్నా మాట్లాడితే అలా మాట్లాడరు. కానీ మనం దాన్ని కట్ చేసి మనకు కావాల్సిన దాన్ని తీసుకొచ్చి పాయింట్లు ఆగుతుంటే ఇలాగే ఉంటాయి. ఖచ్చితంగా సమన్వయం పాటించాలి. ప్రతిదీ ఏం జరిగింది పూర్తిగా తెలుసుకోకుండా ఎవరు కూడా మాట్లాడొద్దని ఈ విషయంలో కూడా ఖచ్చితంగా ఈ రోజులో రేపుడులో మొత్తం విశేషం అంతా బయటకు వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం కూర్చొని మాట్లాడుకుందాం. Thank you.
Sir చెప్పండి, ఇప్పుడు మల్లంలో జరిగిన ఇన్సిడెంట్ చూస్తే సాంఘిక బహిష్కరణ, మీరు ఒక దళిత నాయకులుగా ఉన్నారు, సుదీర్ఘ కాలం పాటు రాజకీయాల్లో ఉన్నారు, ఇప్పుడు జనసేనలో ఉన్నారు, ఇది సాంఘిక బహిష్కరణ అనుకుంటున్నారా?
పిఠాపురం నియోజకవర్గం మల్లా గ్రామంలో జరిగినటువంటి ఇష్యూ ఖచ్చితంగా సాంఘిక బహిష్కరణ మాత్రం వాళ్ళు తెలుసుకో తెలియక చేయడం మాత్రం వాస్తవం. అది దాన్ని ఎవరు కూడా మరి ఖండించడానికి సరిపోరు. ఎందుకంటే జరిగింది విన్నారు, సోషల్ మీడియా వైరల్ అయింది కాబట్టి చేశారు. కానీ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మాత్రం అంటగడపం అనేది మాత్రం చాలా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నియోజకవర్గంలో చాలా జరుగుతున్నాయి, ఆ జరిగిన దాని మీద కూడా మరి కొన్ని కొన్ని పరిష్కారాలు అవుతున్నాయి. దాన్ని ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టడం అనేది మాత్రం అది చాలా తప్పని కూడా నేను భావిస్తున్నాను. ఎందుకంటే యాక్సిడెంట్ అనేది మాత్రం సర్వసాధారణంగా జరుగుతుంది, కానీ దానికి తగినటువంటి పరిష్కారం చేసుకోవడం తప్ప ప్రతి విషయం కూడా కళ్యాణ్ గారు తెలియడం మాత్రం అది కరెక్ట్ కాదని కూడా నేను మీకు చెప్తున్నాను.
అయితే మీరు ఇప్పుడు దళిత నాయకులుగా ఉన్నారు, కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోవడం లేదు అనేటువంటి విమర్శలు కూడా వస్తున్నాయి.
అండ్ జనసేన నాయకులు ఎప్పుడు కూడా ప్రతి రోజు కూడా మాత్రం సాయంత్రానికల్లా మాత్రం నియోజకవర్గంలో ఏం జరుగుతుందో కూడా అన్ని ఆయన ప్రత్యేకించి ఆయన సాగు చేస్తున్నారు. అందు కాబట్టి మరి ప్రతి విషయం కూడా తెలుస్తున్నారు కూడా మరి ఆయన పని చూడటానికి చెప్తున్నాను.
అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారు గతంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. దళితుల్లో ఎవరైనా పుట్టాలనుకుంటారా అని ఆయన అన్నటువంటి ఆ మాటలు కూడా ఇప్పుడు వైరల్ చేస్తూ ఉన్నారు.
పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి మచ్చదానానికి కొన్ని దుష్టశక్తులు తయారయ్యాయి. ఆ దుష్ట శక్తులు ఖచ్చితంగా ఇటువంటి క్రియేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఇంకా కూడా చేస్తారు.
అయితే దుష్ట శక్తిని నేను ఎవరిని అనుకుంటున్నారు?
అది అవ్వచ్చు, దుష్టశక్తులు గారు ఊహించలేము, త్వరలో బయటకు వస్తారు. వాళ్ళు ఖచ్చితంగా మాత్రం అలా చర్యలు ఉంటారు కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే జరుగుతా అదే గ్రామంలో గత ప్రభుత్వంలో కూడా వైసీపీ ప్రభుత్వం ఉండి కూడా మాత్రం వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి పెట్రోల్ పోసి తెలుసు దాడి చేయించిన వ్యక్తి కూడా అతనే. కానీ ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో మాత్రం ఆ వ్యక్తి ఉండగా మాత్రం ఇప్పుడే కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా మాత్రం ఇటువంటి కలహాలు గోల పెడతాడు, పెట్టి చూస్తాడు. ఇంకా రానున్న రోజుల్లో మంచి మంచి కూడా చేస్తాడు ఆ వ్యక్తి.
అయితే mallam ఇష్యూ త్వరగా పరిష్కారం అవుద్ది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా mallam విషయం అయిపోయినా వేరే వేరే గ్రామం సిద్ధంగా ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యక్తి అదే పని మీద ఉంటాడు.
mallamలో జరుగుతున్నటువంటి ఈ సంఘటనకు సంబంధించి ఒక శాంతి కమిటీని కూడా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి అక్కడ పరిష్కార మార్గంగా అయితే కసరత్తు జరుగుతుంది. పోలీసు శాఖ వారు కానీ రెవెన్యూ శాఖ వారు కానీ సరైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి జనసేన నాయకులు కూడా అక్కడికి వెళ్ళి ఆ కుటుంబాన్ని అయితే పరామర్శించారు. దీనికి సంబంధించి మనం విజువల్స్ కూడా చూడొచ్చు. అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలు కూడా తెలుసుకున్నారు. దళితులకు జనసేన అండగా ఉంటుంది. అదే విధంగా ఆ పార్టీలోనే ఉన్నటువంటి మృతుడికి సంబంధించినటువంటి అంశం కూడా తెలిసిందని జనసేన నాయకులు అయితే చెప్తున్నారు. ఇన్సూరెన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇన్సూరెన్స్ కూడా వచ్చే విధంగా అయితే ఏర్పాట్లు చేస్తామని జనసేన నాయకులైతే బాధిత కుటుంబాలకైతే అండగా ఉంటామంటూ ఒక భరోసానిచ్చారు. అదే విధంగా కాకినాడ జనసేన పార్టీ అధ్యక్షులు ఒక పాతిక వేల రూపాయలను తన వంతు సాయంగా బాధిత కుటుంబాలకు అందజేశారు. ఇది కేవలం తన వంతు సాయం మాత్రమే ఒక సోదరుడిగా ఇస్తున్నానంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. జనసేన జనసేన పార్టీ శ్రేణులు అందరూ కూడా ఈ కుటుంబానికి అండగా ఉంటారని భరోసా ఇచ్చారు.